హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి మన NTR Youth Ganesh దగ్గర చెంబు, టెంకాయ, అలాగే ఇక్కడ చెరుకులు మనకి పండు కూడా మీకు వేలం పాట పాడతారు. మనకి ఇంతకుముందు పెట్టిన వీడియోలో మీకు ఓన్లీ లడ్డు వేలం పాట పెట్టినాను. ఈ వీడియో వచ్చేసి టెంకాయ, చెంబు, అలాగే ఇక్కడ చెరుకులు, పండ్లు కూడా ఉంటాయి. మీకు వేలం పాట పాడతారు. పూర్తిగా ఉంటుంది, పూర్తిగా చూసి లైక్ చెప్తే లైక్ చేసుకుని, సబ్స్క్రైబ్ చెప్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో ఎలాగుందో లాస్ట్లో కామెంట్ చేయండి.
పోదరా వెయ్యి రూపాయలు.
వెయ్యి రూపాయలు.
ఒకటి
ఎట్లా నీ పేరు?
నారాయణ రెడ్డి
గౌళ్ళ నారాయణ రెడ్డి వెయ్యి రూపాయలు ఒకటోసారి.
వెయ్యి రూపాయలు, వెయ్యి రూపాయలు ఒకటేసారి.
అచ్చోలి ఎంకోబా పన్నెండు
పదహైదు పదహైదు
పన్నెండు వందలు,
వందలు.
పదహైదు
పదహైదు వందలు నారాయణ రెడ్డి.
గౌళ్ళ నారాయణ రెడ్డి పదహైదు వందలు ఒకటోసారి.
పదహారు వందలు అంట, పదహారు వందలు ఎంకోబా.
ఎంకోబా
పదహారు వందలు అచ్చోలి ఎంకోబా పదహారు వందలు.
ఇంకా పద్దెనిమిది వందలు నారాయణ రెడ్డి.
పద్దెనిమిది వందలు
గౌళ్ళ నారాయణ రెడ్డి పద్దెనిమిది వందలు ఒకటోసారి.
ఇంకా రెండు వేలు ఎంకోబా.
రెండు వేలు అచ్చోలి ఎంకోబా ఒకటోసారి. ఇంకా ఎవరైనా
ఇంకా ఎవరన్నాపా మాదేవా
ఎవరైనా తీసుకుంటే ఖచ్చితంగా మీకు
ఒకటి రెండు వేల నూరు.
ఉందా?
రెండు వేల వంద,
గౌళ్ళ నారాయణ రెడ్డి రెండు వేల వంద ఒకటోసారి.
రెండు వేల మూడు వందలు అచ్చోళ్ళు ఎంకోబా.
మూడు వందలు అచ్చోలి ఎంకోబా
రెండు వేల మూడు వందలు.
రెండు వేల మూడు వందలు
ఏ ఈడు ఎంకోబడా అన్నాడా?
పాలేడు పాలేడే రెండు వేల మూడు వందలు.
రెండు వేల మూడు వందలు ఎంకోబన్నా. ఎంకో పడాడే ఫస్ట్ ఎంకో
రెండు వేల మూడు వందలు.
అదేలే
రెండు వేల మూడు వందలు అచ్చోలి ఎంకో ఎంకోబా.
రెండు వేల ఐదు వందలా?
రెండు వేల ఐదు వందల రాత్రి కంచి రెండు వేల ఐదు వందలు ఒకటోసారి.
కాత్రిక అంజి
రాత్రికి అంచి
రెండు వేల ఆరు వందలు.
అచ్చోళ్ళు ఎంకోబా రెండు వేల ఆరు వందలు.
అచ్చోలి ఎంకోబా రెండు వేల ఆరు వందలు.
ఇంకా తావాలక్క
ఇంకా ఏ రెండు వేల ఆరు వందల వరకు వస్తుంది. ఎవరైనా పడేటట్టు పాడండి అబ్బా,
చూడండి అప్పా. ఏయ్ ఒకటే పడుకో
చెప్పండి రా.
ఏ టైం
డ్రమ్ములేదు.
ఏమప్పా అచ్చోళ్ళు ఎంకోబా రెండు వేల ఆరు వందలకు నిలబడేదా? మరి ఇంకా ఎవరన్నా
ఇంకా ఎవరైనా పాడాలనుకుంటే పాడవచ్చు.
పాడాలా? ఎవరన్నా?
ముప్పల్లి నాగేశ రెండు వేల ఏడు వందలు.
ఎవరు? మూడా?
నాలుగు వేల ఐదు వందలు చెప్ప.
నాలుగు వేల ఐదు వందలు
నాలుగు వేల ఐదు వందలు.
ఎంకో
అచ్చో లేంకోబా.
నాలుగు వేల
ఐదు వందలు. ఇంకా ఇంకా ఇంకెవరప్పా?
ఇంకెవరైనా
లాస్ట్ ఫైనల్ ఎవరైనా రావచ్చు.
మాకాడ చూడండి బాగా.
ఐదు వేలు.
ఐదు వేల ఐదు వందలు, ఐదు వేల ఐదు వందలు.
ఏ నిదానం ఆలోచించ అవునా, నిదానం ఆలోచించ.
ఏ అచ్చోళ్ళు ఎంకో ఐదు వేల ఐదు వందలు.
అచ్చోడు ఇంకో ఐదున్నర చూడు చెప్పు.
ఐదున్నర చూడండి ఫిక్స్ గా. ఎవరైనా పాడాలనుకున్న వాళ్ళు చెప్పండి.
ఇంకా చెప్పండి అప్పా.
ఇంకా ఒకటోసారి ఎంకోబా
ఏ ఎవరైనా ఉండరా?
టైం అవుతుంది.
ఐదు వేల ఐదు వందలు.
ఇంకా ఎవరెవరు గుడిగిరు కదా అక్కడ, ఆవిడ వేల గుడిగిరు కదా.
అచ్చోల్లి ఎంకోబా ఐదు వేల ఐదు వందలు రెండోసారి.
లేలే
ఐదు వేల ఆరు వందలు కొంపల్లి నాగేశు.
ఛానల్
ఎనిమిది వందలు ఎనిమిది వందలు
నువ్వు చాగత గట్టి చెప్ప.
అచ్చల్లి ఎంకోబా ఐదు వేల ఎనిమిది వందలు.
ఐదు వేల ఎనిమిది వందలు. ఇంకా
అక్కడ ఎవరా ముల్లా
ఆరు వేలు కొంపల్లి నాగేశ ఆరు వేలు.
ఆరు వేలు ఆరున్నర వేలు
ఆరున్నర వేలు.
వేలు.
ఆరున్నర వేలు.
అచ్చల్లి ఎంకోబా ఆరున్నర వేలు ఒకటోసారి.
నేను కొంత పడే నేను కొంత పడే
గట్టి చెప్పాలవా?
అచ్చల్లి ఎంకోబా ఆరున్నర వేలు ఒకటోసారి.
కొంత
అచ్చల్లి ఎంకోబా ఆరున్నర వేలు రెండోసారి.
ఆరు వేల ఐదు వందలు.
ఎవరైనా వాళ్ళు ఎవరైనా చేసుకోవచ్చు.
ఏమబ్బా ఏమేం పనాడా?
ఆరున్నర
అంతేనా?
గట్టిగా
చూడబ్బా, ఇది తీసుకున్నంత మాత్రాన ఈరోజు తీసుకుంటారు, కానీ నెక్స్ట్ వచ్చే సంవత్సరం ఒక నెల ముందు ఒకసారి మీకు ఫోన్ చేస్తాము.
బాగా చెప్పి కట్టేస్తాం. అది
సరే, రెండో ఫోన్ కల్లా మీరు ఖచ్చితంగా అమౌంట్ ఇస్తే మరి మన వినాయకుని తెచ్చుకొని మళ్ళీ ఇలా ఎలా జరుపుకుంటామో అలాగే జరుపుకుంటామో. మరి మరి యాక్చువల్లీ
ఎంకోబా ఆరు వేల ఐదు వందలు.
ఆరు వేల ఐదు వందలు ఒకటోసారి.
అది ఒకటేసారి, రెండోసారి.
అచ్చొల్లి ఎంకోబా ఆరు వేల ఐదు వందలు రెండోసారి. అచ్చొల్లి ఎంకోబా ఆరు వేల ఐదు వందలు మూడోసారి. జై
జై అయ్యానికి
మరి లడ్డు పెడతాను. చెరుకు
ఏ రెండు చెరుకులా?
ఏమా చెరుకుల మరలా
చెరుకు వేలంపాట జరగడం జరిగింది. మరి ఎవరు చెరుకు వేలంపాట నేనే ఫస్ట్ మొదలు పెడతాను.
గత చేస్తాడే బాగా.
మరి టైలర్ బాబు రెండు వేలు చెరుకు. టైలర్ బాబు
ఒకటి ఐదు రూపాయలు.
మరి ఏమని
ఏముంది అది?
అంతే అంతే.
చెరకు కాదు నీకు, ఉత్తి చెరకు కాదు అది. ఏముంది అది?
అయిపోతుంది ఇప్పుడు, ఏం లేక. టైలర్ బాబు చెరుకు రెండు వేలు ఒకటోసారి.
ఎవరో పడండి పడండి.
ఎవరో మూడోసారి
ఇంకా సొమ్మరున్నదా?
సొమ్ము
సొమ్ము టెంకాయ రాలే యాదలో మట్ట అవుతా రాలే పోలా మూతలు వర పెట్టి.
కడప రాజు వెయ్యి రూపాయలు ఒకటోసారి. కడప రాజు వేలం పాట
అంటే ఫోన్లో సొమ్మా కొండల దొంగ
కొండంటే కొండలు అంటే మరి
జరుగుతుంది.
ఆహా.
తెలియదు
ఒకటోసారి
అదే దేవుని వల్ల ఫోన్లు కాదు.
అదే మరి నా- అది మరి ఇస్తారు ఏమన్నా నాన్న అట్లా
ఎవరు
తెలుగు కూడా ఇస్తారా?
సొంబు సొంబు
అది కాదు, ఎప్పుడే కానీ దేవుని పెట్టి
అయ్యే ఆంధ్ర
వేలు
దేవుని.
అయ్యే పదకొండు వందల పదకొండు వందల అయ్యా దేవుడా
ఏ పదకొండు వందలు అంటే ఈడ.
పదకొండు వందల యాభై
ఎవరా?
పదకొండు వేలు వెంకటేష్ గారు.
పదకొండు వందలు.
ఏ ఇంకి
కడప రాజు పన్నెండు వందలు ఒకటోసారి.
మూసుకో.
కడపరాజు పన్నెండు వందలు అంటే ఏ పడతారు.
కడప రాజు పండ్లు పన్నెండు వందలు ఒకటోసారి.
లడ్డుకే పోతుంది అన్నారా?
పన్నెండు వందలు ఒకటోసారి.
ఏ మనకేమి ఊర్లో ఉండాలా మీరు ఊర్లో
పన్నెండు వందలు రెండోసారి.
కూడా
పన్నెండు వందలు లేరా?
ఎవరబ్బా ఇంకా లేరా?
కడప రాజుకే చెప్పేస్తామరే.
మూడోసారి చెప్పుడే.
కడప రాజు మూడోసారి.
ఆ, ఆ, తల కొట్టి పంచిడే ఇక్కడ, తల కొట్టి పంచిడే.
ఏ మంచి సొమ్ము సొమ్ము తీసుకో.
ఏ.
ఏ బాగా పడిపోతావా పడిపోతావా.